హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే బిజెపికి ఊహించని షాక్, ఇక దూసుకుపోతున్న కాంగ్రెస్ అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక జార్ఖండ్ అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు బీజేపీకి ఊహించని షాక్ ఇచ్చాయి. రాష్ట్రంలో మొత్తం 81 అసెంబ్లీ స్థానాలకు రెండు దశల్లో పోలింగ్ జరిగింది. ఇక మొదటి దశలో నవంబర్ 13వ తారీఖున 43 స్థానాలకు, అలాగనే నవంబర్ 20వ తారీఖున రెండో దశలో 38 స్థానాలకు పోలింగ్ నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పాటుకు మ్యాజిక్ ఫిగర్ 41 సీట్లు అవసరం కాగా, ప్రస్తుతం ఆ ఫిగర్ను కాంగ్రెస్ కూటమి క్రాస్ చేసి 57 స్థానాల్లో అత్యధికంలో ఉంది. మరోవైపు బీజేపీ కూటమి 27 స్థానాల్లో లీడింగ్లో కొనసాగుతుంది. ఇక ట్రెండ్ ఇలానే కొనసాగితే జార్ఖండ్లో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. కాగా గుండె నియోజకవర్గం నుంచి సీఎం హేమంత్ సోరెన్ భార్య కల్పనా సోరెన్ స్వల్ప ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక ధన్వార్లో జార్ఖండ్ బీజేపీ అధ్యక్షుడు బాబులాల్ మరాండి, అలాగనే సరైకేలలో జార్ఖండ్ మాజీ సీఎం చంపాయి సోరెన్, అలాగనే ఇస్లాంపూర్లో ఎన్సీపీ అభ్యర్థి జయంత్ పటేల్ ఆధిక్యంలో ఉన్నారు.